ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మనకు కొన్ని రోజులుగా కొంతమంది నుంచి వింటున్నటువంటి వినేటువంటి ఫోన్ కాల్స్, చాలా రకాల ప్రశ్నలు, అనేక ప్రశ్నలకు సరియగు సమాధానంగా ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఏమిటి అనంటే, మన ఇంట్లోకి ఏ దేవత అయితే ప్రవేశిస్తుందో ఆ ప్రవేశించినటువంటి దేవత ఏ రకంగా బయటకి పంపవలెను, పంపేటువంటి ప్రయత్నం చేయాలి అనేటువంటి విషయమై ఈ వీడియో. మనం నిరంతరము కూడా అనుకుంటూ ఉంటాం, ఈ సమస్యలేమిటి, ఈ కష్టాలేమిటి, ఈ దరిద్రమైనటువంటి జీవితం ఏమిటి, ఇందులోంచి మనం బయటపడలేమా, ఏ రకంగా మనం బయటపడగలము అనేటువంటిది అనేక రకాలుగా మనం అనుకుంటూనే ఉంటాం. దీనికి మూలం ఏమిటి అంటే జ్యేష్ఠాదేవి. ఈ జ్యేష్ఠాదేవి అనేటువంటి ఆవిడ ఎక్కడ ఉంటారు అనేటువంటి విషయాన్ని మనం ముందుగా తెలుసుకుందాం. జ్యేష్ఠాదేవి అంటే ఎవరు అసలు? ముందు లక్ష్మీ అమ్మవారికి సహోదరి. ఆవిడ ఎక్కడ ఉంటారు అనేటువంటి విషయాన్ని కొన్ని విషయాలు చెప్పుకొని మనం చెప్పుకుందాం. సముద్రమథనం చేసినప్పుడు ఎన్నో రకాలైనటువంటి సంపదలు అన్నీ వచ్చినాయి. చాలా వరకు దేవతలందరూ కూడా తీసేసుకున్నారు. శ్రీదేవి అనగా లక్ష్మీ అమ్మవారు కూడా రావడం జరిగింది. ఆ అమ్మవారిని విష్ణుమూర్తి వారికి ఇచ్చేసేశారు. ఆ వైకుంఠ నారాయణుడైనటువంటి విష్ణుమూర్తి వారు అమ్మవారిని వివాహం చేసుకుందాం అనుకున్నప్పుడు ఆవిడ ఇలా అంటారు, స్వామి నాకు ఒక అక్కగారు ఉన్నారు, ఆ అక్కగారి యొక్క వివాహం కాకుండా నేను వివాహం చేసుకోవడం ధర్మం కాదు కాదు కదా అనగా, విష్ణుమూర్తి వారు వెంటనే ఉద్దాలకుడు అనేటువంటి ఆయన్ని పిలిచి జ్యేష్ఠాదేవినిచ్చి వివాహం చేస్తారు. ఆ జ్యేష్ఠాదేవి ఎలా ఉంటారు అనంటే స్థూల రూపిణి, చాలా లావుగా వికారమైన రూపంతో మాసినటువంటి వస్త్రములు ధరించి చాలా ఈ జుట్టు అదంతా కూడా చాలా గట్టిగా అతుక్కుపోయినట్లుగా చిందరవందరగా ఉంటారు ఆవిడ. ఆవిడని ఉద్దాలకుడికి ఇచ్చి వివాహం చేస్తారు. ఆ ఉద్దాలకుడు ఎవరయ్యా అంటే నిరంతరము కూడా సంధ్యాస్నానం, జపో హోమం, దేవతానాంచి పూజనాలు, ఆతిథ్య వైశ్వదేవాలు ఇవన్నీ కూడా ప్రతినిత్యము నిర్వహిస్తూనే ఉంటారు. అయితే నిత్యము కూడా వేదఘోష యజ్ఞయాగాదులు అవన్నీ కూడా వినిపిస్తుంటే జ్యేష్ఠాదేవి చాలా మదన పడిపోతూ ఉంటారు అక్కడ. వారు వచ్చి, ఏంటమ్మా నువ్వు ఇలా మదన పడుతున్నావు, ఏంటి విషయం అంటే, ఇటువంటి ప్రదేశంలో నేను ఉండలేను. అదేంటి చక్కగా వేదమంత్రాలు వినిపిస్తున్నాయి, శాస్త్రవచనాలు వినిపిస్తున్నాయి, యజ్ఞయాగాది క్రతువులు వస్తున్నాయి కదా, ఇంతకు మించినటువంటి చక్కటి ప్రదేశం ఎక్కడ ఉన్నది అంటే ఆవిడంటారు, నాథ మీరన్నది ముమ్మాటికి సమ్మతం, వాస్తవం, కానీ నేను ఇక్కడ ఉండలేను. నేను ఎక్కడ ఉంటాను అంటే ఏ గృహమైతే అపరిశుభ్రంగా ఉంటుందో, ఏ ఇంట్లో నిరంతరము కీచులాటలు జరుగుతూ ఉంటాయో, ఎవరైతే ఎవరి ఇష్టానికి వారు ప్రవర్తిస్తూ ఉంటారో, మద్యమాంసాదులు ఎక్కడ ఉంటూ ఉంటాయో, అశుచి ప్రదేశాలు ఎక్కడెక్కడైతే ఉంటూ ఉంటాయో అక్కడ మాత్రమే నివ నేను నివసిస్తాను. నేను ఎక్కడికైతే వెళ్తానో ఆ వెళ్ళిన చోటల్లా కూడా దరిద్రం అనేటువంటిది తాండవిస్తూనే ఉంటుంది అనే రీతిలో ఆవిడ తను ఎక్కడుంటే తనకు ప్రీతి, ఏ ప్రదేశంలో తను ఇష్టపడుతుంది అనేటువంటిది ఆవిడే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఇందులో గమనించవలసింది ఏమిటి అంటే, ప్రతి ఒక్కరము కూడా మన ఇల్లు ఎలా ఉంది, అపరిశుభ్రంగా ఉందా, చక్కగా ఉందా, ఇంటి ముందు ముగ్గు ఉందా, ఇంట్లో దీపారాధన చేస్తున్నామా, దంపతులు లేదా కుటుంబ సభ్యులు కలహాలు ఏమైనా జరుగుతున్నాయా అనేటువంటిది మనం ఖచ్చితంగా గమనించుకోవాల్సినటువంటి ఒక విషయం. ఇవి ఎక్కడెక్కడైతే ఉంటాయో అక్కడ ఆ ఒక్క దరిద్రదేవి అంటారు, జ్యేష్ఠాదేవి, ఆవిడ ఎక్కడ ఉంటూ ఉంటుంది. ఆవిడ ఎలా వెళ్ళిపోతుంది అక్కడి నుంచి అంటే జ్యేష్ఠాదేవిని ఆరాధించాలి. ఏ రకంగా ఆరాధించాలి అంటే అందులో కొన్ని విధానాలు మళ్ళీ చెప్పుకుంటూ వచ్చారు. ప్రధానంగా జ్యేష్ఠాదేవి ఎక్కడి నుంచి ఉన్నటువంటి ప్రదేశం నుంచి ఏ రకంగా వెళ్ళిపోతుంది, ఆవిడ అనుగ్రహం ఎలా రావాలి అని అంటే లక్ష్మి, అలాగే మనకు అష్టాదశ శక్తి పీఠాలు అని చెప్పి మనం వింటూనే ఉంటాం. మొత్తం పద్దెనిమిది శక్తి పీఠాలు. ఆ పద్దెనిమిది శక్తి పీఠాలను ఏకకాలంలో ఆరాధన చేయగలగాలి. గణపతి గణపతిని, అమ్మవారిని, ఈశ్వరుణ్ణి ప్రధానంగా ఉంచి అష్టాదశ శక్తిపీఠాది దేవతలందరినీ కూడా ఆవాహన చేసి ఆరాధన చేసినట్లయితే ఏ ఏ ఇంట్లో ఈ జ్యేష్ఠాదేవి నిలిచి ఉంటుందో ఆ ఇంటి నుంచి ఆవిడ వెళ్ళిపోతుంది. ఈ విధానాన్ని ఎప్పుడు అనుసరించాలి అంటే ఎప్పుడైనా సరే జ్యేష్ఠా నక్షత్రం శనివారంతో కనుక కూడి వచ్చినట్లయితే ఆ రోజు చాలా విశేషము అని కూడా చెప్పబడింది. అందులోనూ పౌష్యస్థితం అంటే పుష్యమాసం. పుష్యము అనగానే పుష్యమి అని అంటాం కదా నక్షత్రం. ఆ పుష్యము అనగానే శనికి చాలా ఇష్టమైనటువంటిది మాసం పుష్యమాసం. దీన్నే మనం ధనుర్మాసం కూడా అంటుంటాము. ఇదే మాసంలోనే మనకు మకర సంక్రాంతి కూడా వస్తుంది. మకర సంక్రాంతి దాటిన తర్వాత జ్యేష్ఠ నక్షత్రంతో కూడి వచ్చేటువంటి శనివారం ఏదైతే ఉంటుందో, అనగా మనకు ఇరవై ఐదవ తారీఖు, ఇప్పుడు ఇరవై ఐదవ తారీఖు రోజు నాడు మనకు వచ్చింది జనవరి. ఆ ఇరవై ఐదవ తారీఖు రోజు నాడు జ్యేష్ఠ నక్షత్రంతో కూడి వచ్చినటువంటి శనివారం రోజు నాడు ఈ యొక్క గణపతిని, అమ్మవారిని, ఈశ్వరుని ప్రధానంగా ఉంచి అష్టాదశ శక్తి పీఠాది దేవతలందరినీ కూడా ఆవాహన చేసి వాళ్ళందరినీ విడి విడిగా అర్చన కనుక చేసినట్లయితే మనకు ఈ దరిద్ర దేవతకి మూలంగా చెప్పబడుతున్నటువంటి జ్యేష్ఠాదేవి నుంచి మనం విముక్తులం అనేటువంటిది అవుతాము. జ్యేష్ఠాదేవి నుంచి మనం విముక్తులం అవ్వాలి అంటే ఈ ప్రకరణ చాలా అవసరం. ఖచ్చితంగా జనవరి ఇరవై ఐదు జ్యేష్ఠ నక్షత్రంతో కూడుకుని వచ్చినటువంటి స్థిరవారం అనగా శనివారం ప్రతి ఒక్కరూ మీ గృహం, మీ యొక్క ఇంటి యందు, ఇంట్లో ఇంటిలో లేదా ఒక దేవాలయంలో లేదా మనం నిర్వహించేటువంటి దాంట్లో అయినా సరే ప్రత్యక్షంగా లేక పరోక్షంగా పాల్గొని ఎందుకు ఏ కారణం చేత ఆ దరిద్ర దేవత అయినటువంటి ఆవిడ మన ఇంట్లోకి వచ్చిందో అదే ద్వారం నుంచి ఆవిడ బయటికి పంపించేటువంటి మార్గం ఇది ఒకటి.
కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కలహం నుంచి మనం బయటపడాలి. ఆ మాట మన పరిసరాలలో ఎప్పుడూ వినవద్దు అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క జ్యేష్ఠ నక్షత్రంతో వచ్చినటువంటి శనివారం ఏదైతే కనుక మనకి ఇరవై ఐదవ తారీఖు జనవరి జనవరి ఉన్నదో దాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోండి. ఏ పరిస్థితులలో కూడా ఆ ఒక్క సదవకాశాన్ని దుర్వినియోగం చేసుకోవద్దు. యోగోధ్యానం సదా సాంఖ్యం విద్యా శిల్పాధికర్మచ. ఎన్నో సంవత్సరాలుగా మనం ఒక చక్కటి సుదినం కోసం ఎదురు చూస్తూనే ఉన్నాం. మన గృహమునందు వచ్చేటువంటి సమస్యలు ఎందుచేత వస్తున్నాయని అర్థం కాదు. ఆ జ్యేష్ఠాదేవి ఎక్కడైతే అడుగు పెడుతుందో అడుగుపెట్టిన రోజు నుంచి మొదలు వారికి విపరీతమైన బద్ధకం, ఏ పనులు కాకపోవటం, మందగమనం, చాలా నిదానంగా నడవటం, ప్రతి ఒక్క పని యందు కూడా అచేతనం, నీరసం, నిస్పృహ, విసుగు, చికాకు, చిరాకు, ఇది లేదు అనేటువంటి లేని అవలక్షణాలన్నీ కూడా మూర్తి భవిస్తాయి, అక్కడ తాండవిస్తూ ఉంటాయి. ఆవిడక్కడ హాహాహాహా అనుకుంటూ ఆనందంగా పరవశించిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే మనం గణపతిని, ఈశ్వరుణ్ణి, అమ్మవారిని ప్రధానంగా ఉంచి అష్టాదశ శక్తిపీఠ మహాశక్తి పీఠార్చన అనేటువంటిది సంపూర్ణంగా పూర్తి చేస్తాము అనగా సుమారుగా అది మొదలుపెట్టిన తర్వాత దగ్గర దగ్గరగా ఎనిమిది నుంచి తొమ్మిది గంటల క్రతువు జరుగుతుంది, జరగాలి దాని ఒక విధానం. దాన్ని పూర్తి చేసుకొని దానికి సంబంధించిన రక్షలు ఉంటాయి, అవి మన దగ్గర పెట్టుకోగలిగితే ఏ ఇంట్లో అయితే కనుక ఆ పూజ అనంతరం వచ్చేటువంటి రక్షలు ఉంటాయో ఆ ఇంట్లోకి ఇంకా ఎప్పటికీ కూడా దరిద్ర దేవత అనేటువంటిది తొంగి చూసే ప్రసక్తే లేకుండా ఒక వజ్ర కవచము వలె ఈ దేవతలందరూ కూడా మన గృహం నందు స్థిరనివాసమై ఉంటారు. కనుక ఇటువంటి చక్కటి మహత్తరమైనటువంటి సదవకాశాన్ని ఏ ఒక్కరూ కూడా జారి విడుచుకోకుండా చక్కగా ఆ అష్టాదశ శక్తిపీఠ మహాశక్తి పీఠార్చనను పరిపూర్ణంగా నిర్వహించుకొని ఆ అమ్మవారికి అనుగ్రహంతో సుఖంగా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.